నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, ముందుగా మీకు mahasivarathri శుభాకాంక్షలు అక్క.
జై గురుదత్త. ఓం నమ శివాయ. నీకు కూడా పద్మిని mahasivarathri శుభాకాంక్షలు. నీకు, మన రెడ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా mahasivarathri శుభాకాంక్షలు.
Thank you, thank you so very much అక్క. ఎప్పుడెప్పుడు వస్తుందా mahasivarathri అని ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే శివుడు శివుడంతటి వాడే లింగ రూపంలో ఆ భూమి మీ భూమి మీదకి ఉద్భవించినటువంటి రోజు, ఆ చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి రోజు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈ శివరాత్రి అయిపోయిన దగ్గర నుంచి ఒక భయం అయితే ఉంటుంది. శివ శివ అంటూ చలి కూడా వెళ్ళిపోతుంది, ఎండలు పెరుగుతాయన్న ఆ భయం అయితే ఉంటుంది.
అవును. <laughs> అదొక భయం ఇప్పుడు. ఇప్పుడు ఎందుకంటే ప్రకృతిలో అన్ని మార్పులు వచ్చాయి కాబట్టి. మన చిన్నప్పుడైతే ఇంత వేడి లేదు, ఇంత వానలు లేవు.
అవును అవును
అంటే వానాకాలంలో వానలు పడట్లేదు ఇప్పుడు, వేరే కాలంలో పడుతున్నాయి.
అవును అవును ఇప్పుడే ఎండుంది, కానీ శివరాత్రికి శివ శివ అనుకుంటూ వెళ్ళిపోతుంది చలి అంటారు కదా.
అన్నీ కూడా అలా అయిపోయాయి. <laughs>
ఇంకా అసలు ఉన్నది కూడా పోతుంది చల్లదనం అని. సరే, ఎనీవేస్, శివరాత్రి శివరాత్రి ఊరు వాడ ఇక్కడ అక్కడ అన్న తేడా లేకుండా ప్రపంచ వ్యాప్తంగా కూడా శివ భక్తులు ఇక్కడ ఎక్కడా కాదు, ప్రపంచం నిండా కూడా ఉన్నారు.
<chuckles> ఆ mahasivarathri ఎప్పుడొస్తోందా అని ఆర్తితో ఎదురు చూస్తూ ఉంటారు శివభక్తులందరూ కూడా. ఎందుకంటే ఈశ్వరుడే కదా మొత్తం సృష్టి స్థితి లయకారకుడు. ఆయన తలుచుకుంటే ఏదైనా ప్రసాదించేస్తాడు భోలాశంకరుడు. ఆ ఒక్క రోజుని ప్రతి ఒక్కరు ఎలా వినియోగించుకోవాలి అని అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగాలి మనుషుల్లో. ట్రాన్స్ఫర్మేషన్ అంటే మీ జీవితానికి అంధకారంలో నుంచి వెలుగు తీసుకొచ్చే రోజు, డార్క్నెస్, అలాగే విక్టరీ అంటే డార్క్నెస్ తొలగించి ఇల్యూమినేషన్ ఆఫ్ లైట్ అంటారు కదా, ఒక జ్యోతి, ఆత్మజ్యోతి, ఆత్మలింగం అంటారు కదా. అలా ఆత్మజ్యోతి అంటే నీలోని చేంజెస్ తీసుకొచ్చే రోజు, అలాగే నీకు ఎనర్జీ, ఆ ఎనర్జీని తీసుకునే రోజు. ఈ మొత్తం భూమండలంలో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది mahasivarathri రోజు. ఆ శక్తిని మనం ఎలా తీసుకోవాలి, ఎలా స్వీకరించాలి ఈశ్వరుడి దగ్గర నుంచి, ఆ కాస్మిక్ ఎనర్జీ, ఆ పాజిటివ్ ఎనర్జీని మనం ఎలా తీసుకోవాలి, ఎలా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి, ఆ రోజు ఎలాంటి నామాన్ని చదువుకోవాలి అని ప్రతి ఒక్కరు కూడా లింగోద్భవం సమయంలో ఈశ్వరాలయాలకు వెళ్ళాలి. చాలామంది అర్ధరాత్రి కదా అని చాలా అంటే వెళ్ళటం కష్టం అనుకుంటారు. అలాంటి వాళ్ళైనా సరే ఇంట్లో కూర్చొని ఆ మీ దగ్గర ఉండే శివలింగం, చిన్న శివలింగం ఏదైతే ఉంటుందో, ఏమీ లేకపోతే చిన్న మట్టితో లింగం చేసుకొని మీరు అభిషేకం చేసుకున్నా కూడా విశేషమైన ఫలితం ఉంటుంది పద్మిని. ఆ రోజు ప్రతి ఒక్క గంట కూడా అద్భుతమైన నిమిషం అని అనుకోవాలి. మీరు భావించాలి. ఇలాంటి సమయం రావాలంటే మళ్ళీ సంవత్సరం వరకు మేము ఎదురు చూడాలి.
అవును.
ఇంత అద్భుతమైన సమయాన్ని మేము ఎలా వినియోగించుకోవాలి అని ప్రతి ఒక్కరు కూడా దాన్ని అర్థం చేసుకొని ఈశ్వరుడు ప్రసాదించేటటువంటి ఆ అద్భుతమైన ఎనర్జీని అందరూ కూడా స్వీకరించాలి.
తప్పకుండా. లింగోద్భవ సమయం అంటే నిశీధి కాలంలో లింగోద్భవ సమయం.
సమయం వస్తుంది.
ఆ సమయంలోనే చక్కగా అభిషేకాలు చాలా విశేషంగా జరుగుతుంటాయి.
చాలా
టీవీలన్నీ మారుమోగిపోతుంటాయి, లైవ్స్ ఇస్తూ ఉంటారు.
చాలా విశేషంగా.
మీరు విశేషంగా కాశీలో ఉండబోతున్నారు ఆ సమయంలో.
<laughs> అవును పద్మిని. ఈసారి దైవానుగ్రహము అంటే దత్తుడిని ఎప్పుడైతే పట్టుకున్నానో పద్మిని, గురువుని పట్టుకుంటే ఆహ్, త్రిమూర్తులు చాలా సంతోషిస్తారంటానికి నేనే ఒక ఉదాహరణ.
అదృష్టవంతులు.
ఎందుకు అనంటే ఎప్పుడైతే దత్తుడిని పట్టుకొని ఆ సాధన చేస్తున్నానో, ఎన్ని క్షేత్రాలు తిరుగుతున్నానో లెక్కలేదన్నమాట అసలు. ఎలా వెళ్ళిపోతున్నానో, ఎలా వస్తున్నానో నాకే తెలియదు. అంటే డబ్బు ఉండి వెళ్ళటం వేరు.
వేరు
అంటే నేను వెళ్ళటం అంటే అనుకోకుండా వెళ్ళటము.
క్షేత్రానికి డబ్బుంటే వెళ్ళలేము, అనుగ్రహం ఉంటే వెళ్తాం.
<laughs> అనుగ్రహం ఉంటే వెళ్
అనుగ్రహాన్ని సముపార్జించుకోవాలి.
అంతే. ఆ అనుగ్రహం అయితే సంపూర్ణంగా కనబడుతుంది పద్మిని.
రైట్.
అంటే ఎక్కడెక్కడ లేనివన్నీ. పర్లి వైద్యనాథ్ మొన్న పౌర్ణమికి.
వెళ్ళొచ్చారు.
పౌర్ణమి నుంచి పౌర్ణమి రాకముందు మళ్ళీ mahasivarathri నాడు కాశీ విశ్వనాథుడు.
కానీ మొన్నే వెళ్ళారు కదా కాశీకి, మొన్న ఈ మధ్య వెళ్ళినట్టు పోయిన నెల వెళ్ళారు.
పోయిన నెల వెళ్ళాను. <laughs>
చాలా చక్కగా. మళ్ళీ మరి శివరాత్రి అంటే చాలా బిజీగా ఉంటుంది, చాలా రద్దీ ఉంటుంది కదా, ఎలా వెళ్తున్నారు?
<chuckles> పోయిన సంవత్సరం ఎన్నో లక్షల మంది, దాదాపు మూడు నాలుగు లక్షల మందొచ్చారు. ఈసారి అంచనా దాదాపు ఎనిమిది తొమ్మిది లక్షలు దాటుతారంట.
అబ్బబ్బబ్బబ్బబ్బా! మరెలా?
స్వామి ఎంతమందున్నా గురువుని పట్టుకుంటే ఆయన దగ్గరే కూర్చోబెడతారు. ఆ నమ్మకం అయితే ఉంది. ఆ చుట్టూ నాలుగు ద్వారాలుంటాయి. అక్కడ అభిషేకం జరుగుతుంటది కదా!
అవును.
ఏదో ఒక ద్వారం దగ్గర నాకు చోటు నిర్ణయించే ఉంటారు స్వామి.
<laughs> అద్భుతం.
<laughs>
కనులారా స్వామిని చక్కగా చూసుకుని మా అందరి తరపున కూడా స్వామికి నమస్కారాలు తెలియచేయండి.
<chuckles> ప్రతి ఒక్కరి తరపు నుంచి, పద్మిని తరపు నుంచి, అలాగే రెడ్ టీవీ ప్రేక్షకులందరి తరపు నుంచి కూడా, అంటే రెడ్ టీవీ ఆహ్, సబ్‌స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరపు నుంచి కూడా వాళ్ళకి బావుండాలి, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో అని అక్కడ ఈశ్వరుడిని ప్రార్థిస్తాను.
<laughs> Thank you.
అందరి తరపు నుంచి ప్రార్థిస్తాను.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. శివరాత్రి అంటేనే ఆ చక్కగా అందరూ అంటే ఈ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికం పరంగా అవేకన్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా శివరాత్రిని ఎలా వినియోగించుకోవాలో అలా వినియోగించుకుంటారు. సినిమాలు చూడడం, ఆడుకోవడాలు, పేకాట్లాడుతుంటారు మరి ఘోరాతి ఘోరంగా.
<chuckles> చాలా మంది శివరాత్రి అనంటే టైమ్ పాస్ చేసి ఆ రోజు జాగరణ చేస్తే చాలు మనకి శివుడు మోక్షం కల్పిస్తారు <laughs> అని <chuckles> సినిమాలు చాలా మంది సినిమాలు, పేకాట, పాటలు పాడుకోవటం, ఎంజాయ్ చేయటం, అందరు గెట్ టుగెదర్ ఒక చోట చేరి.
What nonsense. ఏమిటి పేకాడుకుంటేనా? దారుణం అసలు. సినిమాలు చూడడం, సెకండ్ షోలు.
<laughs>
అలా కాకుండా ఈశ్వరుడు చెంత ఉండటం అనేది అందుకని పెట్టారు తప్ప, అంటే చిన్న వయసులో ఉన్నప్పుడు తెలియదు, ఆ వయసు వేరు, ఆ రక్తం వేరు, ఆ ఎంజాయ్మెంటే చెయ్యాలి అని అనుకుంటారు.
అనుకుంటారు.
కానీ మనం డ్రైవ్ చేయాలి పిల్లల్ని, కానీ మనం కూడా మన మనసుని ఎప్పటికప్పుడు సంస్కరించుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు చాలా మార్పు వచ్చింది అక్క, చాలా చక్కగా వినియోగించుకుంటున్నారు అందరూ కూడా.
అవును. మా అసలు ఈ సంవత్సరం ఇంకా ఆధ్యాత్మికత ఎక్కువైంది.
ఇంకా ఎక్కువైంది. చాలా చాలా సంతోషం.
<laughs> అయితే పద్మిని, ఈ శివరాత్రి రోజు ఎవరికైతే ఆర్థిక సమస్యలుంటాయో ముఖ్యంగా మాకు అంటే మేము ఈ ఆర్థికంగా ఇంకా నిలదొక్కుకోలేకపోతున్నాం.
<laughs> రైట్.
ఎన్నో చేస్తున్నాం. అంటే మీకు ఈ శివరాత్రి అనేది ఒక అద్భుతమైన రోజని చెప్పొచ్చు. ఆ రోజు పంచామృత అభిషేకం ఎక్కడైనా సరే మీ ఇంట్లో అయినా చేసుకోండి, శివాలయానికైనా వెళ్ళండి. నాకు వెళ్ళడానికి వీలు లేదు, రాత్రప్పుడు వెళ్ళి తీసుకొచ్చే వాళ్ళు లేరని బాధపడుతూ ఉంటారు చాలామంది ఆడవాళ్ళు. ఏం బాధ అవసరం లేదమ్మా, ఇంత చిన్న శివలింగం మీ ఇంట్లో ఉంటుంది, నేను ప్రతిరోజు అభిషేకం చేసుకుంటాను.
ఎలా ఓం నమః శివాయ అంటూ చేస్తారా?
ఓం నమః శివాయ అంటూ చేస్తాను. కానీ ఇప్పుడు వీళ్ళకి ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోవాలంటే పంచామృతాలు మీరు చక్కగా పాలు, పెరుగు, తేనె, పంచదార, ఆవు నెయ్యి కలిపేసుకోండి. ఒక చిన్న గ్లాస్‌లో కలిపేసుకొని ఈ పంచామృతం అభిషేకం చేస్తూ ఓం పార్వతీపతే నమః అంటే అమ్మవారిని కూడా అడుగుతున్నారు. ఎందుకంటే శివుడు పార్వతి కలిసిన రోజు, పెళ్లి చేసుకున్న రోజు అదే రోజు, లింగోద్భవమైన రోజు కూడా అదే రోజు అని చెప్తారు కాబట్టి అందుకే శివపార్వతుల కళ్యాణం చేస్తూ ఉంటారనమాట.
అదే రోజు అందుకే కళ్యాణం చేస్తాం శివపార్వతి. అద్భుతం.
మీ ఆర్థిక బాధలు తొలగాలి అని అంటే ఓం పార్వతీపతే నమః అనుకుంటూ చక్కగా పంచామృత అభిషేకం చేసుకోండి. ఇంకొక మంత్రం కూడా ఉంది. ఓం ఆహ్, రీన్ ముక్తేశ్వర మహాదేవాయ నమః.
ఇంకొకసారి
ఓం రీన్ ముక్తేశ్వర మహాదేవాయ నమః. ఓం రిన్ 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 ఓం రిన్ ముక్తేశ్వర మహాదేవాయ నమః అది నూట ఎనిమిది సార్లు చేసుకోండి.
రీనా. ఓకే, ఇది నూట ఎనిమిది సార్లు.
ఇది రుణ బాధల కోసం. ఇంకా రుణ బాధలు కాకుండా మీకు అంటే ఏదైనా ఒకటి జరగాలి, కోరిక తీరాలి అంటే ఇరవై ఒక్క బిల్వపత్రాలు తీసుకోండి. బిల్వపత్రం అంటే చాలా ఇష్టం కదా ఈశ్వరుడికి. ఇరవై ఒక్క బిల్వపత్రాలు తీసుకొని గంధంతో చిన్నగా, ఏమీ లేకపోతే చిన్న పుల్ల తీసుకొని ఓం నమః శివాయ, మీ కోరిక ఏదైతే అనుకుంటున్నారో మీ మనసులో అనుకొని ఇరవై ఒక్క పత్రాలతో రాసి పక్కన పెట్టుకొని దాంతో ఓం నమః శివాయ అని స్వామి మీద అర్చన చేయండి చక్కగా.
స్వామి
దానివల్ల మీరు అనుకున్న కోరికలు తీరుతాయి. ఉద్యోగం అనుకుంటే ఉద్యోగము నెక్స్ట్ శివరాత్రి కల్లా మీకు చేంజ్ వస్తుంది. అంటే ఇంకా ముందే వస్తుంది. పరిపూర్ణమైన భక్తి విశ్వాసంతో చేయండి. అలాగే ఆహ్, ఎవరికైతే ఎక్కువ బాధలు ఉంటాయి, శని బాధలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, వాళ్ళు కూడా కొద్దిగా నువ్వులు నీళ్ళల్లో కలిపేసి అభిషేకం చేయండి.
నువ్వులు నీ- నీళ్ళ ఆ, నల్ల నువ్వులు నీళ్ళల్లో కలిపేసి ఈశ్వరుడికి అభిషేకం చేయండి చక్కగా శివాలయాల్లో కానీ, లేదా అంటే మీ ఇంట్లో కూడా అభిషేకం చేయండి.
నల్ల నువ్వులేనా? శివాలయాల్లో అసలు కిటకిటలాడుతూ ఉంటుంది మనకి.
మీ ఇంట్లో ఈ శివ చిన్న శివలింగానికి చేసుకొని, శివలింగం లేదు అంటే చెప్పాను కదా, దేంతోనైనా మీరు తయారు చేసుకోవచ్చు.
అసలు శివలింగం లేని ఇల్లు ఎక్కడ ఉంటుంది <chuckles> కదా?
అదే అలా ఆ ఉంటుంది.
ఉంటుంది ఖచ్చితంగా. రకరకాల డౌట్లు ఉండకూడదట అని తులసి కోటల్లో పెట్టేసిన వాళ్ళని కూడా చూస్తున్నాం మనం.
అలాగ అసలు అపోహలు పెట్టుకోకండి అమ్మా, ఎవరో మాటలు వినొద్దు.
శివుడు లేని ఇల్లు ఏమిటి అసలు?
ప్రతి ఇంట్లో ఈశ్వరుడు ఉండాలి, దత్తుడు ఉండాలి, విష్ణువు ఉండాలి, లక్ష్మి ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి.
లేదు లేదు అని ఎవరో మాటలు విని అజ్ఞానంతో వద్దు. మీరు చదవండి పురాణాలు. ఇక్కడ కూడా స్వామి చెప్తున్నారు, స్కంద పురాణంలో, లింగ పురాణంలో, పద్మ పురాణంలో కూడా ఈశ్వరుణ్ణి mahasivarathri రోజు ఆరాధిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనకి పురాణాలన్నీ కూడా చెప్పాయి.
దేవుడు
అందులో నుంచి తీసే నేను చెప్తున్నాను.
అంతే,
నేను ప్రత్యేకంగా డిజైన్ చేసి చెప్తున్నావు కాదు ఇవి.
<laughs> ఎవరు అలా చెప్పరు.
అంటే నేను <laughs> అదే అంటున్నాను, అందులో నుంచి
రైట్. ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు. మనకంటూ డబ్బు ఇవ్వాలంటే ఈశ్వరుడే ఇవ్వాలి, ఇంకా వేరే ప్రత్యామ్నాయం లేదు మనకి.
ఈశ్వరుడే ఇవ్వాలి.
<chuckles> సో అందరూ ఇప్పుడు ఐశ్వర్యంతోనే, ఐశ్వర్యం కోసమే ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి బిల్వపత్రాలతో స్వామిని అర్చించే విధంగా చేసుకుని ఆ రోజు శుక్రవారం, శుక్రవారం అర్ధరాత్రి.
శుక్రవారము శుక్రవారం కలిసి రావటం ఇంకా విశేషం. అసలు ఎంత లక్ష్మీ అనుగ్రహం ఉంటుందో. అందుకే ఇవన్నీ కూడా మీ ఆర్థిక సమస్యలు తొలగడానికి, మీకు సక్సెస్ రావటానికి, ఉద్యోగం రావటానికి, వీటన్నిటి గురించి ఆరోగ్యం బాగుండాలంటే ముఖ్యంగా ఈ నువ్వులు ఏదైతే నల్ల నువ్వులు ఉంటాయో నీళ్ళల్లో వేసి అభిషేకం చేసుకోండి.
రైట్.
ఆనందం కలగాలి. మీకు అసలు ఆనందమే ఉండదు కొంతమందికి జీవితంలో. ఎప్పుడు చూస్తే ఏంటో నిరాశ, నిస్పృహ. ఎందుకు ఉండదు అంటే నాకు ఆనందం లేదంటారు. బార్లీ గింజలు నీళ్ళల్లో కలిపి అభిషేకం చేయండి.
ఓ ఓకే ఓకే.
బార్లీ గింజలు ఉంటాయి కదా, బార్లీ గింజలు నీళ్ళల్లో కలిపి
గింజ గింజలు తీసేసి ఆ నీళ్లతో చేయాలా లేకపోతే గింజతో సహా చేయొచ్చా?
గింజతో సహా చేయాలి.
చేయొచ్చు.
గింజతో సహా చేయాలి.
రైట్ రైట్ రైట్.
చేస్తేనే సంతోషాన్ని ఇస్తుంది. ఇక పద్మిని, ముఖ్యంగా ఎవరికైతే పెళ్ళిళ్ళు అవ్వట్లేదో ఆ రోజు mahasivarathri రోజు నేను కట్టుకున్నట్టు ఎర్ర చీర ఉంది కదా, ఎర్ర చీర పార్వతీ అమ్మవారి దగ్గర సమర్పించి అక్కడ దేవుడి దగ్గర సమర్పించి నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఎవరికైనా ఒక ముత్తైదువుకి ఎర్ర గాజులు, ఎర్ర చీర, పసుపు కుంకాలు ఇచ్చి ఆ రోజు నేను చెప్పినట్టు బిల్వపత్రాలతో రాసి మీ కోరిక తీరి పెళ్ళి అవ్వాలి అని రాసి పెట్టుకొని నెక్స్ట్ డే ఒక ముత్తైదువుని చూసి వీటిని సమర్పించండి. అంటే ఒక సువాసినికి ఇవ్వండి. సువాసిని పూజలా చేసి అమ్మవారిగా తలిచి పార్వతీ అమ్మవారికే ఇస్తున్నానని తలిచి ఇవ్వండి.
రాసివ్వడం ఏంటక్క? ఏంటి రాసివ్వడం? రాసి పెట్టుకోండి.
అదే ఓం ఓం నమ శివాయే మీకు పెళ్ళి అవ్వాలని రాసి పెట్టుకోమంటున్నాను.
ఓం నమ శివాయనా బిల్వపత్రం మీద.
అంటే మనసులో కోరిక, వివాహం తొందరగా అవ్వాలి, వచ్చే శివరాత్రి కల్లా నా వివాహం జరగాలి, నా వివాహం అయిపోవాలి అని అనుకొని ఓం నమ శివాయ అని గంధంతో, గంధంతో దేంతో కాదు, చిన్నటి పుల్ల అగరబత్తి పుల్లలు ఉంటాయి కదా, దాంతో అయితే చాలా సన్నగా వస్తుంది ఓం నమ శివాయ.
వివాహం త్వరగా అవ్వాలి. గంధంతో బిల్వపత్రం మీద రాసి పిల్లల కోసం తల్లిదండ్రులు చేయొచ్చా?
తప్పకుండా చేయొచ్చు పద్మిని. ఇలా అమ్మవారి దగ్గర ఆ రోజు రాత్రి పెట్టుకోండి చీర. ఇక ఆవు నేతి దీపాన్ని వెలిగించుకోండి.
ముఖ్యంగా లక్ష్మి కావాలంటే శుక్రవారం కాబట్టి ఆ రోజు ఈశ్వరుడికి అభిషేకం అన్నీ చేసుకొని ఆవు నేతితో దీపం. ఎవరికైతే ధనం కావాలి అనంటే, ఎవరికైతే ఆరోగ్యం కావాలో ఆహ్, ఆవ నూనెతో దీపం. శని బాధలు తొలగాలి, ఆరోగ్యం కావాలి అంటే ఆవ నూనెతో దీపం వెలిగించాలి. ఇక మీ జీవితంలో అడ్డంకులొద్దు అంటే కొబ్బరి నూనెతో దీపం వెలిగించాలి.
ఓకే, అన్ని అన్ని రకాలు చెప్పేశారు, all in one.
ఆ రోజు. <laughs> All in one.
Right, definitely.
అంటే అలాంటి రోజు మళ్ళీ రాదు కదా పద్మిని. సంవత్సరం వరకు వెయిట్ చేయాలి. ఆ రోజు నువ్వు చేసిన చిన్న విధానమైన, ఆ రోజు ముఖ్యంగా నువ్వు చేయాల్సిందేంటి? ధ్యానం, ఉపవాసం, పూజ, అభిషేకం, జాగరణ.
జాగరణ,
ఈ ఐదు చేయాలి. అలా చేస్తూ నీలో ట్రాన్స్‌ఫర్మేషన్ రావాలి. ఈశ్వరుడు కూడా కోరేది అదే. నీలో కొంచెమైనా ఒక బిందువైన, ఒక రేణువైనా మార్పు రావాలి. నీ అహంకారం తొలగాలి. ఆధ్యాత్మికం వైపు అడుగులు వెయ్యాలి అని కోరుకుంటారు.
తప్పకుండా తప్పకుండా చాలా చక్కగా వివరించారు.
<chuckles>
అయితే ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ నువ్వులతో అభిషేకం కానీ బార్లీతో కానీ ఇదంతా నిషేధ కాలంలో అంటే అర్ధరాత్రైనా లేకపోతే పొద్దున్నైనా ఎప్పుడు చేసుకోవచ్చు?
ఆ రోజు రాత్రి నుంచి పది తర్వాత నుంచి తెల్లవారి వరకు ఎప్పుడైనా చేసుకోవచ్చు మీ సమయం.
చేసుకోవచ్చు
ఎందుకంటే లింగోద్భవం సమయం అందరికీ కుదరకపోవచ్చు. కాబట్టి రాత్రి పది తర్వాత నుంచి ఉదయం లోపల.
చేసుకోవచ్చు. అద్భుతం, చాలా చక్కగా వివరించారు. అయితే జాగరణ కూడా ఆ పొద్దున్న వరకు ఉంటే అంటే సూర్యోదయం అయ్యి తర్వాత మళ్ళీ స్నానం చేసుకుని పూజ చేసుకుని కాస్త పారణ చేసి, ఎందుకంటే ఉపవాసం ఉంటాం, పారణ చేసిన తర్వాత పడుకోవాలి కదా, ఇమ్మీడియట్ గా పడుకుంటూ ఉంటారు.
పారణ చేస్తే చేస్తే చాలా మంచిది. అవును. అప్పుడు వరకు అసలు నిద్రపోకూడదు. మేమసలు నిద్రపోము. కాశీలోనే ఆయన దగ్గరే కూర్చొని తెల్లవారిపోతుంది. చక్కగా నాకిది టూ థౌసండ్ ఎయిటీన్‌లో కూడా ఇలాంటి అవకాశం వచ్చింది. మళ్ళీ ఐదేళ్ల తర్వాత అవకాశం వస్తుంది. కాశీ విశ్వనాథుడు అంటే యూనివర్స్ మొత్తానికి ఎవరు అయ్యా అంటే విశ్వనాథుడు. కాశీ విశ్వనాథుడు. ఆయనే అనంతం కదా అసలు. అన్నిటికంటే పవర్‌ఫుల్ ఆయనే. ఆయన అవకాశం ఇచ్చారు. ముఖ్యంగా ధనస్సు రాశి వాళ్ళకి ఆరాధించాల్సిన లింగం ఏదైనా ఉన్నది చేసి నిద్రపోండి.
బ్యూటిఫుల్, చాలా చక్కగా వివరించారక్క. Thank you so much. మరొకసారి మీకు mahasivarathri శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
జై గురుదత్త. ఓం నమః శివాయ.
<chuckles>
<chuckles>